కార్తీక పురాణంలో ఇరవైవ అధ్యాయము పురంజయుడు దురాచడుట. జనక మహారాజు చతుర్మాస్య వ్రత ప్రభావం వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహాత్మ్యను ఇంకను వినవలయునన్నది కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహాత్మ్యం నందుకు విశేషములు గలవా అని సంశయము కూడా కలుగుచున్నది. నా ఈ సంశయము నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతజ్ఞతను చేయండి. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మహాత్మ్యము గురించి అగస్త్య మహామునికి అత్రమునికి జరిగిన ప్రసంగమొకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించమని ఆ కథ విధానమును ఇట్లు వినిపించిరి. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి ఆత్ర మహర్షిని గాంచి, ఓ ఆత్ర మహాముని, నీవు విష్ణువు అంశయమునందు పుట్టినావు. కార్తీక మాస మహాత్మ్యమును నీకు అమూలగ్రామన తెలియను కనుక దానిని నాకు వివరింపము అని కోరెను. అంత ఆత్ర మహాముని, కుంభ సంభవ, నివడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమొకటిచే నుతమయున్నది. కార్తీక మాసంతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదనకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసము నదిలో స్నానం చేసినను, శివకేశవుల ఆలయం నందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను గలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసం వినుము. త్రేతాయుగమున పురంజయుడు సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత దేశ ధనశేస్తుడై రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మన్యులను లాగుకొని పరమలోభియై చోరులు జేరదీసి వారిచే దొంగతనాలు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టిన వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతహస్తులై చేయుచుండెను. ఇట్లు కొంతకాలము జరుగగా అతని దౌష్టములు నలుదికిలా వ్యాపించెను. ఈ వార్త కంబోజ కొంకణ కళాంగాది రాజులు చెవులబడినది. వారు తమలో తమలో ఆలోచించుకొని కంబోరాజును నాయకునిగా చేసుకొని రథ గజ తురగ పద్ధతి సైన్య బిల్వాతిలై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపుల శిబిరములు నిర్మించి నగరము దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు తాను కూడా సర్వసన్నిధుడై యుండెను. ఆయనను ఎదుటి పక్షము వారధిక బల్వాతినులుగా నుండుటయే తాను బలహీనుడగు నుండుటయు వివరించి ఏ మాత్రము భీతి చెందక శాస్త్ర సమానిత్వమై రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగు బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నిధుడై నవారిని ఎదుర్కొన్న భేరి మోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించుటట్లు హాంకరించుకొని శత్రు సైన్యములపై బడెను. ఇట్లు స్కంద పురాణ తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి వింశాధ్యాయము ఇరవైవ రోజు పారాయణం సమాప్తం.